ఒకరోజు యమధర్మరాజు ఒక యువకుడు దగ్గరకు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆయన చెప్పాడు, ఇవాళ నీ చివరి రోజు, నేను నిన్ను తీసుకెళ్ళాలి. ఆ మాట విన్న యువకుడు, అదేలా అవుతుంది, నేనింకా రెడీగా లేను అని మనసు బాదుకున్నాడు. కాని యముడు మాత్రం ధర్మానికి కట్టుబడి, నా లిస్టులో మొదటి పేరు నీదే, నేను నా పని చెయ్యాలి అని అన్నాడు. అప్పుడు యువకుడికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. యమరాజా, ఒక చివరి కోరిక, మనిద్దరం ఒక కప్పు కాఫీ తాఫీ తాగుదాం, తరువాత మీతో నేనే వస్తాను అన్నాడు. యముడు అంగీకరించాడు. యువకుడు కాఫీ తయారు చేస్తూ అందులో నిద్రమాత్రలు వేశాడు. ఏమీ తెలియని యముడు కాఫీ తాగాడు. కొద్దిసేపటికే లోతైన నిద్రలోకి జారిపోయాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని యువకుడు యముడిని జీవిత లిస్టు తీసుకున్నాడు. అందులో తన పేరు మొదటి స్థానంలో ఉండగా దాన్ని తీసి చివరి స్థానానికి మార్చేశాడు. కొంతసేపటి తర్వాత యముడు మేల్కొన్నాడు. లిస్టును చూసి అన్నీ అర్థం చేసుకున్నాడు. కాని కోపపడకుండా, నీ ఆతిథ్యం అద్భుతం, ఈరోజు మొదట నిన్ను తీసుకెళ్లడం నాకు ఇష్టం లేదు, అందుకే లిస్టులో చివరి నుంచి నా పని మొదలు పెడతాను అని చెప్పి తాను వచ్చిన పనిని పూర్తి చేసి తిరిగి వెళ్ళిపోయాడు. నీతి: మనిషి ఎంత ప్రయత్నించినా తలరాతను ఎవరూ మార్చలేరు.